Mahishasura Mardini సప్తచండీ రెండవ అధ్యాయం. దేవి మహత్యం. మహాబలశాలి మహిషాసురుడు గోవు రూపంలో ఆగ్రహముతో అందరి దేవతలను జయించి భూమిని ఆకాశాన్ని తన ఆధీనంలోకి తెచ్చుకున్నాడు. లోకాలు చీకటిలో మునిగిపోయి ప్రతి మూలలో భయం వ్యాపించింది. దేవతలు ఓడిపోయి నిరాశతో దుఃఖంతో కృంగిపోయారు. అందరూ కలిసి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుని ఆశ్రయించి, అమ్మా రక్షించు, శక్తి రూపమా రక్షించు అని వేడుకున్నారు. వారి తేజస్సు ఒక్కటి అయి ఒక అద్భుతమైన కాంతి సూర్య కోటుల్లా ప్రకాశించింది. ఆ కాంతి నుండి వెలువడినది ఒకే ఒక్క మహాశక్తి, జగన్మాత, జగద్ధాయిని. ఆమె రూపం సౌందర్యంతో, శోభతో, శక్తితో నిండింది. ఎన్నో చేతులలో ఆయుధాలు, త్రిశూలం, చక్రం, ఖడ్గం, శంఖం, గద, బాణాలు ప్రతి ఒక్కటి అగ్నిలా ప్రకాశించాయి. తలపై దివ్య కిరీటం, శోభాయమాన కుండలాలు, సిల్క్ వస్త్రధారణ అన్నీ కలిసి ఆ మహాదేవి రూపాన్ని అద్భుతంగా అలంకరించాయి. సింహరాజుపై ఆమె కూర్చుంటే సింహం గర్జనతో భూమి కంపించింది. ఆమె ముఖంలో అపార కరుణా మాధుర్యం ఉంది, కానీ కళ్ళలో ఉగ్రశక్తి, దుర్మార్గాన్ని సంహరించే జ్వాలలు కనిపించాయి. ఆమెను చూసిన దేవతల హృదయాల్లో మళ్ళీ ధైర్యం, భక్తి ఉప్పొంగాయి. ఇంతలో మహిషాసురుడు తన ఘోరమైన రాక్షస సైన్యాన్ని పంపి ఆమెను నాశనం చేయండి అని ఆదేశించాడు. ఆకాశమంతా నల్లని మేఘాలతో నిండిపోయి యుద్ధభూమి శబ్దాలతో మార్మ్రోగింది. రాక్షసులు గర్జిస్తూ దూసుకొచ్చారు. భూమి కంపించింది, సముద్రాలు మ్రోగాయి. కానీ దేవి సింహంపై నిలబడి యుద్ధానికి సిద్ధమైంది. ఆమె చేతిలో త్రిశూలం మెరుపులా వెలిగింది. చక్రం గగనంలో గిరగిరా తిరిగింది. ఖడ్గం అగ్ని జ్వాలల్లా ప్రకాశించింది. ఒకే దెబ్బతో వందలాది రాక్షసులు నేల కొరిగారు.
సింహం గర్జనతో రాక్షసుల గుంపులపై దూసుకెళ్లి వారిని ధ్వంసం చేసింది. మహిషాసురుడు ఈ దృశ్యాన్ని చూసి కోపంతో రూపాలు మార్చుకుంటూ పోరాటం మొదలుపెట్టాడు. ఒకసారి ఏనుగు రూపంలో దాడి చేశాడు. దేవి ఖడ్గంతో ఆ రూపాన్ని నాశనం చేసింది. తర్వాత సింహరూపం తీసుకున్నాడు. దేవి చక్రంతో అతన్ని తరిమేసింది. చివరగా మహా ఎద్దు రూపం ధరించి ప్రళయ గర్జనతో దేవిని ఆపడానికి దూసుకొచ్చాడు. కానీ దేవి తన త్రిశూలాన్ని ఎత్తి అపారమైన శక్తితో అతని హృదయంలో దించింది. ఒక ప్రకంపనతో భూమి మొత్తం కంపించింది. మహిషాసురుని గర్జనలు ఆగిపోయి అతని చీకటి శక్తి కణకణాలుగా విచ్ఛిన్నమై విశ్వం నుండి లయమైంది. ఆ క్షణంలో ఆకాశమంతా పుష్పవర్షం కురిసింది. దేవతలు ఆనందంతో నృత్యం చేస్తూ జయ జయ మహాదేవి, జయ జయ మహిషాసురమర్దిని అని స్తుతించారు. దేవి సింహంపై సౌమ్యంగా నిలబడి తన కరుణా దృష్టిని దేవతలపై కురిపించింది. విశ్వం మళ్ళీ స్వర్ణకాంతితో నిండిపోయి శాంతి, ధర్మం పునరుద్ధరించబడింది. ఆ మహత్తర యుద్ధం తర్వాత దేవి శక్తి ప్రతి భక్తుని హృదయంలో ప్రతిధ్వనిస్తూ అన్యాయం ఎప్పటికీ నిలవదు, ధర్మమే శాశ్వతం.